హే గాయ్స్, డిమార్ట్ పక్కన అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. ముందుగా టోకెన్ అయితే యాభై రూపాయలు అంట. మా ఇద్దరికి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. మా దీక్షిత్ అయితే లోన్కి వెళ్ళిపోదాం పద, లోన్కి వెళ్ళిపోదాం పద మమ్మీ అనేసి అయితే తెగ అల్లరి చేస్తున్నాడు. సరేలేని లోన్కి అయితే వచ్చేసాము. లోన్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే పింగాణీ కప్పులు, రబ్బర్ బ్యాండ్లు, పాములు అవన్నీ అయితే భలేగా పెట్టారు. గేమ్స్ అయితే చాలా పెట్టారు. ఇక్కడైతే మేము ఆడామండి. మాకైతే బీరకాయలు చెక్కింది అయితే ఇచ్చారు. మీరు యాత్రలో ఎగ్జిబిషన్లో ఎప్పుడైనా ఏ గేమ్ అయినా ఆడితే గిఫ్ట్ వచ్చిందా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడే అయితే ఇవన్నీ స్టార్ట్ చేశారు. సరేలే ఏవైనా తిందామనేసి చూస్తే ఏవి తిన్నా ఎక్కువ రేటేనండి. అలాగని వెజ్ మంచూరియా అయితే తీసుకున్నాము. ఒక కప్పు కప్పు డెబ్బై రూపాయలు అంట. బయట అయితే ఫార్టీ రూపీస్ అండి. సరేలే ఏం చేద్దాం, ఏదో ఒకటి తినాలి కదా అనేసి అయితే అలా తిన్నాము. మీరు ఎగ్జిబిషన్కి వస్తే ఏం తింటారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం. ఇంతే, బాయ్ ఫ్రెండ్స్.